నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కానీ గుళ్ళో కానీ పూజ చేసేటప్పుడు గంట కొడుతూ ఉంటాం.
అవును.
అయితే గంట కొట్టడం నెగిటివ్ ఎనర్జీ పోయిద్దని ఆ విధంగా చేస్తారని ఒక మాట అయితే విన్నాము.
అవును.
ఇంకా పరమార్థం ఏమైనా ఉందా ఆ విధంగా చేయడానికి?
చాలా ద గంట వెనకాల చాలా పరమార్థం ఉంది.
ఉమ్.
అయితే ఈ గంట అనేది కంచు లోహంతో తయారు చేస్తారు. ఫస్ట్ ఏ ఇత్తడి లేదా కంచుతోనే తయారు చేయాలి.
ఉమ్.
అయితే మనకి ప్రముఖంగా చెప్పుకునేది మన ఇళ్లలో ఎలాగా గంట కొడతాము అది పూజా సమయంలో.
ఉమ్.
అయితే గుళ్ళల్లో గంటకి ఇంట్లో గంటకి చాలా తేడా ఉంటుంది. అయితే గుళ్ళో గంటకి అంటే దేవాలయంలో గంట రెండు సార్లు కొడతారు.
ఉమ్.
ఒకటి స్వామివారికి హారతిస్తున్నప్పుడు దాని పరమార్థం ఏంటంటే ఆ స్వామి మాత్రమే పూజించబట్టలేదు, మిగతా దేవతలకి కూడా ఆహ్వానం పలికినట్టుగా మన పూజారి గారు గంట కొడుతుంటారు.
ఉమ్.
రెండో పరమార్థం ఏంటంటే గంట కొడుతూ హారతిస్తున్నప్పుడు స్వామివారి ముఖ దర్శనం చేసుకుంటే మనలో ఏవైనా మనకి ఆరాస్ అనేది విన్నారు కదా, ఈ నెగిటివ్ ఆరాసు పాజిటివ్ ఆరాస్ ఉంటాయి.
అవునండి, ఉంటాయి.
ఏ వ్యక్తి అయినా సరే గంట కొడుతున్నప్పుడు చాలామంది గుళ్ళకి వెళ్ళంగానే కళ్ళు మూసేసుకుంటారు, స్వామిని కూడా చూడకుండా కళ్ళు మూసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అది చాలా తప్పు. గుడికి వెళ్ళింది దేనికోసం అంటే ఆ స్వామివారిని తల నుంచి పాదాల వరకు మనం సొంతం చేసుకుని చూడాలి, తరించాలి అన్న ఉద్దేశంతో.
ఓకే.
అయితే హారతి ఇస్తూ ముఖదర్శనం చూపించేటప్పుడు గంట కొడతారు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఆ గంట కొట్టేటప్పుడు స్వామివారి యొక్క అనుగ్రహము కళ్ళ ద్వారా మన శరీరంలో ఉన్న మలినాలు పోవడం కోసము ఇది రెండవ ఆంతర్యము. మళ్ళా ఎప్పుడు కొడతారు? ప్రసాదం ఇచ్చేటప్పుడు ఎవరు కదలకుండా అంటే ఎవరికి చూడకుండా ఒక చాటు వేసి లోపల ప్రసాదం పెడుతున్నప్పుడు రెండోసారి గంట కొడతారు దేవాలయాల్లో.
ఉమ్. ఉమ్.
దానికోసం దానికి గల ఆంతర్యం ఏంటంటే ప్రసాదం తినేటప్పుడు ఎక్కడైనా మన ఇంట్లో కూడా అన్నం వండిన తర్వాత, అంటే ఆధ్యాత్మిక పరంగా అన్నం వండిన తర్వాత కానీ అన్నంలో మనం కంచంలో భోజనం పెట్టుకున్నప్పుడు చుట్టూ మనకి కొన్ని తెలియని శక్తులు చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి.
అదే. ఉమ్.
పరిభ్రమించి ఆ అన్నంలో ఉన్న శక్తిని, ఆ ఆహారంలో ఉన్న శక్తిని తము లాక్కుంటాయి.
ఓకే అండి.
ఎప్పుడైతే అవి లాగేసుకున్నాయో మన ఇళ్లలో జనరల్గా అంతగా పట్టించుకోము.
ఉమ్.
అందుకే అది నిస్సారం అయిపోయి దానివల్ల మనకి శక్తి లేకుండా అయిపోతుంది. ఇది మన ఇంట్లో జరిగేది. అది స్వామివారికి పెట్టేటప్పుడు కూడా ఎవరి దృష్టి తగలకుండాను, చెడువు ఏవి ఆవాహన చెయ్యకుండా అంటే రాకుండా ఉండడం కోసము అది దేవుడికి మాత్రమే తెలిసేలాగా గంట కొడతారు హారతి ఇచ్చేటప్పుడు, ప్రసాదం పెట్టేటప్పుడు.
ఉమ్.
ఇది పూర్వ పంతులు గారు చేసే పని. అయితే బయట మనం నుంచున్న భక్తులము హారతిస్తున్నప్పుడు మనం కూడా గంట కొడతాము. కొన్ని కొన్ని దేవాలయాల్లో కొంతమంది గంటలు కొడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
అయితే ఆ గంట కొట్టడంలో ఆ గంటా నాదంలో మనకి ఓం అనే శబ్దం వస్తుంది.
హ్మ్.
ఆ ఓం అనే శబ్దము బయట నుంచున్న భక్తుల్లో ఎక్కడైనా పాజిటివ్ అంటే నెగిటివ్ వైబ్రేషన్స్ పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండాయి ఉంటాయి అన్న ఉద్దేశంతో మనం గంట కొడతాము. అది ఒక ఆంతర్యము.
హ్మ్.
రెండో ఆంతర్యం ఏంటంటే మన కోరికలు తీరాలని కూడా దేవుడికి విన్నవించుకునే విధానము గంట కొట్టడము.
హ్మ్.
గంట కొడుతూ కూడా మన స్తోత్రం చదువుతాము, మన కోరికలు చెప్పుకుంటూ ఉంటాము.
చెప్తూ ఉంటాం.
ఇది రెండవ ఆంతర్యము.
ఫస్ట్ గంట కొట్టే మనం నమస్కారం చేసుకుంటాం.
నమస్కారం చేసుకుంటాము. ఇంకొక చిన్న చిటుకు గమనించావా ఇక్కడ?
హ్మ్.
మనం కోరిక చెప్పుకుని దండం పెట్టుకుంటున్నప్పుడు ఎవరైనా గంట కొట్టారు అంటే మనం ఏమనుకుంటాం? అమ్మ నా కోరిక తీరిపోతుంది అని అనుకుంటాము.
ఆ, తీరిద్ది అని అనుకుంటాం.
దాని ఆంతర్యం ఏంటంటే మన సంకల్పం భగవంతుడికి నివేదించాలి, తెలియపరచాలి అని, అంటే మన వాక్కు ద్వారా కాకుండా గంట ద్వారా సందేశం పంపించాలి అని ఒక ఆంతర్యము.
హ్మ్.
అయితే ఈ గంట కొట్టడంలో కొంతమంది ఒకటే కొట్టేసి వెళ్ళిపోతుంటారు.
అవును.
కానీ అయితే మూడు కొట్టాలి, లేదంటే ఐదు కొట్టాలి.
హుహు. ఇందులో కూడా మనకి సంఖ్య ఉంటుంది.
ఆ సంఖ్య కూడా ఉన్నది.
ఆహా!
ఒక గంట కొడితే భగవంతుడి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక గంట కొట్టేసి వదిలేస్తే అది మృత్యువుతో సమానము.
హుహు.
ఒక గంట ఎప్పుడూ కొట్టరాదు. రెండవ గంట మన కష్టాలను తీర అంటే తీరవకపోగా ఇంకా ఎక్కువ అవుతాయి. సో రెండోసారి కూడా కొట్టకూడదు. మూడు సార్లు కొడితేనే గంట గంటా నాదం యొక్క ఫలితం దక్కుతుంది.
హ్మ్.
అయితే మూడు సార్లు దేనికి అంటే ఆ ఆధ్యాత్మికంగా, ప్రాపంచికంగా, ఆయుష్ పరంగా, అంటే మన మానవ దేహము శక్తివంతం అవ్వడానికి మూడు సార్లు కొడతాము.
ఓకే. హ్మ్.
ఒకసారి ఎప్పుడు కొట్టద్దు. అయితే నాలుగోసారి ఐదోసారి కూడా కొంతమంది కొడతారు. ఈ నాలుగోసారి కొట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రాపంచిక విషయాలు కాకుండా మనకి షట్చక్రాలు ఉంటాయి కదా, ఈ షట్చక్రాలు ఆ ఘంటానాదంతో యాక్టివేట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. అవునండి. ఓకే.
ఐదోసారి కొట్టడం వల్ల ఆంతర్యం ఏంటంటే ఈ ఐహికం నుంచి మనం మోక్షం పొందేందుకు భగవంతుణ్ణి అడుగుతున్నామన్నమాట. ఏ మనిషి అయినా కోరుకునేది ప్రాపంచికం అయిన తర్వాత మోక్షాన్ని కోరుకుంటాడు. ఆ మోక్ష ఎంతసేపు మనం మూడు సార్లు కొట్టేసి నాకు అది ఇవ్వు, నీ ఇది ఇవ్వు, అది ఇవ్వు అని అడుగుతారు. కానీ దానికి మించింది ఏంటి? ప్రతి మనిషికి అంత్యంలో చక్కని అంటే ఆ అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితము, ఎవరి దగ్గర చేతులు చాచకుండా, ఎవరి చేత కించపరచకుండా, ఎవరి చేత అపవాదులు పడకుండా ఇలా ఉండాలి అని కోరుకుంటూ మనం ఐదో గంట కొడితే కనుక ఈ మన ప్రాపంచికాలతో పాటు ఆధ్యాత్మికం కూడా ఆ స్వామి తీసుకుని అంత్యంలో మోక్షాన్ని ప్రసాదిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో భాగంగా ఇంకొకటి ఏంటంటే కొన్ని దేవాలయాల్లో ఒకే అంటే తాడుకి ఎక్కువ గంటలు ఎక్కువ కడుతుంటారు.
ఎక్కువ ఉంటాయి.
అది దానివల్ల ఉపయోగం లేకపోగా అది దానివల్ల ఉపయోగం ఏమీ లేదు.
హ్మ్.
కొంతమంది అట్లా కడుతుంటారు. కానీ ఒక తాడుకి ఒక గంటే ఉండాలి, అది ప్రాశస్త్యము.
గంట ఉంటాయి.
అయితే గంటలో కూడా గంటలో కూడా మనకి రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ఎలా అంటే ఆ గంట ముందు భాగము నాలుకతో సమానము, అంటే అమ్మవారు సరస్వతి అమ్మవారితో సమానము.
హుహు.
అయితే గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు.
హ్మ్.
తరువాత గంట యొక్క కడుపు భాగంలో రుద్రుడు ఉంటాడు, అంటే శివుడు ఉంటాడు.
హ్మ్. షూర్.
తర్వాత గంట యొక్క కొన భాగంలో అంటే చివరగా తాడులాగా ఒక వేళ్లాడేది ఉంటుంది కదా, అది వాసుకి అన్నమాట, పాములాగా వాసుకిలాగా ఉంటుంది.
ఉంటుంది. ఇలా మనం అవును. పాము వాసుకి అంటే ఆ!
అయితే పిడి భాగము గరుడు, గరుత్మంతుడు.
హుహు.
దీంతో పాటు చక్రంలో అంటే ఒక రౌండ్గా ఉంటుందిగా, ఆ చక్రంలో హనుమంతుడు కొలువై ఉంటాడు. దాంతోపాటు నంది ఒకవైపు, హనుమంతుడు కొలువు ఉంటాడు. గంట భాగాన్ని ఒక్కసారి ఊహించుకోండి.
హ్మ్. అవును.
ఇంతమంది దేవతామూర్తులు ఆ యొక్క గంటలో ఉంటారు. అంటే ఒకసారి మన గంట కొట్టంగానే వీళ్ళందరికీ మన తాలూకా విన్నపాన్ని, మన కోరికని చెప్పుకున్నట్టుగా శాస్త్రం చెప్పిందనమాట.
హ్మ్.
గంటలో ఇది అంతరార్థం, ఇంత అర్థం ఉంటుంది.
ఇంత అర్థం ఉంది మనకి.
కొన్ని కొన్ని చోట్ల మీరు గమనించారో లేదో, గంటని ఇంకో రకంగా కూడా మనం విశ్లేషించవచ్చు.
ఆ!
గంట రౌండ్ భాగము అమ్మవారి ప్రతీక, గంట లోపల కొట్టే భాగము శివుడికి ప్రతీక.
హుహు.
లింగ రూపంలో ఉంటుంది, అది లింగాకారంలో ఉంటుంది.
ఉంటుంది. అవును. హ్మ్.
అంటే శివ పార్వతులు ఇద్దరూ ఏకము అని చెప్పటానికి ఇంత అర్థం ఉంటుందన్నమాట గంటలో.
అవునండి. చాలా చక్కగా తెలియజేశారు మాకు. తెలియని విషయం ఇది చెప్పాలంటే మనకి. ధన్యవాదాలు.
నమస్తే.